ముఖ్యంగా షాద్నగర్ నియోజకవర్గంలో 6 మండలాల ఈ యొక్క మహిళా సంఘాలు సొంత భవనాలు లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ యొక్క సంఘానికి సంబంధించిన పనితీరు కానీ, సంఘం యొక్క విధి విధానాలు కానీ, ఆ యొక్క కార్యక్రమాలు చర్చించుకోవడానికి ఒక సమావేశం హాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు గ్రామాలల్లో, అన్ని మండలాలల్లో. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రి, గౌరవ మంత్రి గారు సీతక్క గారు, ప్రభుత్వం ఈ యొక్క ప్రజాపాలన ప్రభుత్వంలో మన నియోజకవర్గంలో 157 గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఒక మామూలుగా 20-30 గ్రామాలలో దాదాపు ఈ యొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ పనిచేయబట్టి 40 ఏళ్ళు అవుతుంది. కానీ ఈ నియోజకవర్గంలో 10 మహిళా సంఘాలు కూడా లేవు. అంటే మొన్న నాతో కూడా ఎక్కడ పోయినా మహిళా అమ్మలు అక్కలంతా మాకు భవనం లేదు, మాకు కూర్చోవడానికి సమావేశాలు ఏర్పాటు చేయడానికి భవనాలు లేవని చెప్తే నేను తీవ్రంగా ప్రయత్నం చేసి గతంలో ఒక 20 మహిళా భవనాలు ఏర్పాటు చేసుకొని ఈరోజు మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రులు ఈ యొక్క మహిళా సంఘాలకు దాదాపు 6 మండలాలలో కలిపి 70, ఇంచుమించు 70 సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు మంజూరు చేయడం జరిగింది. చౌదరిగూడెం గ్రామీణ ప్రాంత మండలం, నూతనంగా ఏర్పడ్డ మండలం కాబట్టి ఆ చౌదరిగూడానికి నేను ఇంతకుముందు కొద్దిగా 2-3 ఇచ్చినుంటి, ఇప్పుడు ఆ చౌదరిగూడానికి 22 డ్వాక్రా మహిళ భవనాలు శాంక్షన్ అయినాయి. పరక్ నగర్ ఒక 17 పెద్ద మండలం, అక్కడక్కడ ఉన్నాయి. నేను కూడా కొన్ని గతంలో ఇచ్చిన, ఇప్పుడు మళ్ళీ ఒక 17 వచ్చినాయి. కేశంపేట ఒక 11 వచ్చినాయి, కొందూరుకు ఓ 9 వచ్చినాయి. ఇప్పుడు గతంలో కూడా నేను కొన్ని గ్రామంలో ఒక భవనము, చౌదరిగూడెంలో ఒక భవనము, బుగ్గూరుగూడ, తాళ్ళగూడ, విఠల్గూడ, ఎస్బిపల్లి, గూడూరు, పులుసుమామిడి, అంటే ఇట్లా ఒక దాదాపు ఒక 20 ఇచ్చినా అని చెప్పిన, అదొక 20, ఇదొక 59, దాదాపు ఇప్పుడు 70 మహిళా సంఘాలకు పక్కా భవనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు ఈ యొక్క ఇబ్బంది పోతా ఉంది. నేను మహిళా సోదరి సోదరులకు అడుగుతా ఉన్నా, నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచుల మూలంగా మనవి చేస్తున్నా, తక్షణమే, ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు, తక్షణమే ఈ యొక్క భవనాలకు భూమి పూజ చేసి ఒక మార్చ్ ఏప్రిల్ లోపలనే ఈ భవనాలు పూర్తి చేయడానికి ప్రభుత్వం పూర్తి చర్యలు తీసుకుంటా ఉంది. నేను నియోజకవర్గంలో ఉన్న మహిళా సోదర సోదరులకు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంఘ సభ్యులందరూ కూడా మనవి చేస్తున్నా, ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని త్వరితగతనే ఈ భవనాలు పూర్తి చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రెస్ సోదరుల ద్వారా. దీనికి దాదాపు గతంలో 2 కోట్ల రూపాయలు ఈ యొక్క మహిళా బిల్డింగ్లకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఒక 6 కోట్లు, దాదాపు 8 కోట్లతోని ఈ యొక్క మహిళా భవనాలు, పక్కా మహిళా భవనాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం.